మనకి షష్టగ్రహ కూటమి వస్తుందని మనం ఈ మధ్యకాలంలో యూట్యూబ్ల్లో వీడియోలు చూస్తున్నాం ఎంతవరకు నిజమో చూద్దాం అంటే ఆరు అష్టగ్రహ మా అని చెప్పి మగధీరా సినిమాలో చూపించారు చూసారా నరుకుడే నరుకుడు మన రామ్ చరణ్ వరుసలో అందరినీ అష్టగ్రహం కూటమి రోజున శత శత సహస్రా అని చెప్పేసి ఒక వంద మందిని వెయ్యి మందిని నరికేదాకా కౌంటింగ్ చేస్తాడు మనోడు శ్రీహరి అలా ఇప్పుడు అసలైంది అదే వచ్చే పోతుందనమాట కొంచెం మన వాళ్ళకి అత్యుత్సాహం కాబట్టి హైప్లో చెప్తున్నారు అసలు చెప్పాల్సింది చెప్పకుండా చెప్పలేని చెప్తున్నారనమాట ఇందులో ఏమవుతుంది అంటే ఆయుర్దాయం తగ్గిపోద్ది పాపం అది చెప్పగలుగుతారా మామూలు పండితులు చెప్పరు వాళ్ళు ఎందుకు బాబు మాకెందుకు బాబు ఇవన్నీ ఓపెన్గా చెప్పడం మాకు ఏ కాల్స్ వస్తే నాలుగు జాతకాలు చెప్పుకుంటాం మేము రిస్క్లు ఎందుకని ఆడవాళ్ళు లేచి వెళ్ళిపోతారు సగం మంది అది ఏమన్నా చెప్తారా మరి వాళ్ళు చెప్పరు ఎన్ని కేసెస్ లేవండి పోలీస్ స్టేషన్లో కేసెస్ చూడండి క్రైమ్ రే అప్పుడు లవ్ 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 మ్యారేజెస్ అని చెప్పి సుప్రీంకోర్టు సైటేషన్ ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మేజర్లు వెళ్ళిపోతున్నారు అంతే అరే బాబు మీ తల్లిదండ్రులకు చెప్పి వెళ్ళిపోండిరా నాయన మీ తండ్రి ఫస్ట్ లవర్ మీ అమ్మకి కాబట్టి వాళ్ళ అనుభవంతో తల్లిదండ్రులకి చెప్పి వెళ్ళండిరా నాయన అని మనం పోరాటం చెప్తున్నాం మీరు ప్రేమించేటప్పుడే ఫస్ట్ డే రోజునే మీరు చెప్పండి మీ తల్లిదండ్రులకి చెప్పి ప్రేమించండి అడు మంచివాడు కదా మీ నాన్న డిసైడ్ చేస్తాడంటే ఆడవాళ్ళు ఏమన్నా వింటున్నారా ప్రేమ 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 అండ్ ఒక్కొక్క మగవాడు ఐదుగురిని మెయింటైన్ చేస్తున్నారు మీకు ఏమైనా తెలుసా నాకు తెలుసు కాలేజ్ ప్రొఫెసర్గా నేను మొత్తం మా స్టూడెంట్స్ని చూస్తాం ఒక్కొక్క అమ్మాయి మరి ఒక ఫైవ్ పర్సెంట్ తీసేయండి మంచివాళ్ళు ఎప్పుడూ ఉంటారు మగవాళ్ళైనా అయినా ఆడవాళ్ళైనా మరి మేము ఒక్కొక్క అమ్మాయి నలుగురేసి బాయ్ ఫ్రెండ్స్ ముగ్గురేసి బాయ్ ఫ్రెండ్స్ అసలు బాయ్ ఫ్రెండ్ లేకపోతే ఒక అదొక అయిపోయింది చెంబలైపోయిందనమాట సో ప్రతి వాడు చూడండి ఐమ్ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అంటే ఆమె ఎన్ఆర్ఐ అమెరికా పర్ఫెక్ట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎట్లా చెప్తున్నారో అట్లా ఇది కూడా బాయ్ ఫ్రెండ్ అనేటటువంటిది సర్వ కామన్ అయిపోయింది ఇదంతా ఎవడ వల్ల వస్తుందంటే శుక్రుడు వల్ల వస్తుంది శుక్రుడు కామానికి అధిపతి ఇది యుగము కలియుగం కాదు ఇది కామయుగం అని ఎవ్వ ఏ పండితుడైనా చెప్తాడని ఏందప్ప చెప్పమని చూద్దాం కామయుగం ఇది మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి నా నేను ఎవరిని ప్రేమించలేదు నాకు ఎవరు క్రష్ అవ్వలేదు చిన్నప్పుడు నేను చదువుకున్నప్పుడు ఒకళ్ళ మీద నేను మోహపడలేదు నేను ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక ఎక్స్టెంట్లో ప్రతి ఒక్కళ్ళు మోహపడతారు అభే నేను చాలా పతివ్రతనండి అభే నేను చాలా పతివ్రంతుడు అండి మంచి మగాడినండి నేను చాలా ఇదండి అని అందరం చెప్తాం కానీ యాక్చువల్గా ప్రతి వాడికి ఒక డార్క్ సైడ్ ఉంటుందమ్మా కాకపోతే ఓపెన్గా చెప్పుకోం ఎందుకంటే బికాస్ దిస్ ఇస్ ఏ సివిలైజ్డ్ సొసైటీ మరి ఈ ఈ విషయాల్లో మరి ఎలాగైతే గుప్తంగా ఉన్నప్పుడు మరి మీ పిల్లల్ని ఏమి ఎడ్యుకేట్ చేస్తారు మీరు మనం తప్పు చేస్తూ పిల్లల్ని మీరు నీతులు చెప్తే వాళ్ళు వింటారా చెప్పండి సో ఒక ఒక్కొక్క ఒక్కొక్క గది త్రీ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఫైవ్ బెడ్రూమ్ ఫ్లాట్స్ విల్ లాస్ అంటున్నారు ఆ గదిల్లో కూర్చొని పిల్లలు ఏం చేస్తున్నారో తెలుసా మీకు మోస్ట్ ఆఫ్ ద టెన్ ఫైవ్ పర్సెంట్ పిల్లల్ని వదిలేసేయండి ఎవడ ఇష్టం వచ్చిన వీడియోలు వాళ్ళు చూసుకుంటున్నాడు ఎవడు నచ్చినవిడితో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు దిస్ ఇస్ వాట్ రియలీ హ్యాపనింగ్ సో ఎప్పుడైతే నువ్వు సొసైటీని రిఫార్మ్ చేయాలనుకుంటున్నావో రెనోవేట్ చేయాలనుకుంటున్నావో మొట్టమొదటగా ఫస్ట్ మనం ఫ్యాక్ట్స్ని అర్థం చేసుకొని యాక్సెప్ట్ చేసేటటువంటి పరిస్థితుల్లో మనం ఉండాలి అంతేగాని మనం మంచిగా చెప్పాలా చెడు చెప్పకూడదు నో ప్లానెట్స్ ఓంట్ డూ దాట్ ఇప్పుడు మనకి రవి చంద్ర శనులు ఉన్నారండి కుంభరాశిలో ఉన్నారు ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి ఈ ఈ మూడు కూడా కుంభరాశిలోకి వస్తున్నాయి దీనివల్ల ఒక ఎఫెక్ట్ అనేటటువంటిది వస్తుంది వైరాగ్యం అనేటటువంటిది వస్తుంది మగాళ్ళు ప్రేమల్లో పడినటువంటి ఆడపిల్లలు ఎక్కువ పాపను చూసుకుంటే ఇంటర్మీడియట్ చదివిన అమ్మాయిలు ఇంటర్మీడియట్ ఏజ్ గ్రూప్ టీనేజ్ గ్రూప్లో థర్టీన్ నుంచి నైన్టీన్ వరకు దీన్ని టీనేజ్ అంటాం మనం ఆ వయసులో పిల్లలు పాపం తప్పటడుగులేస్తున్నారు దీనికి కారణం తల్లిదండ్రులే ఆ పిల్లలు కాదు మీరు సరిగ్గా పెంపక లోపమే అందులో డౌట్ లేదు మీరు రోజు కొట్లాడుకుంటూ కొట్టు కొట్టుకు చేస్తుంటే పిల్లలకు పడదా ఎఫెక్ట్ పిల్లలు తిడుతూ ఉంటే ప్రతి చిన్న విషయానికి అవతల దూరిపోతాడు దూరిపోయి బాపు అమ్మా చాలా బాగుంది ఇది బాగుంది అది బాగుంది నువ్వు చాలా మంచిగా మాట్లాడతావు నువ్వు చాలా అందంగా ఉన్నావు నీ ముక్కు చాలా బాగుంది ఇట్లా చెప్తుంటే ఈ పిల్లలు నిజమనుకొని లైన్లోకి వెళ్ళిపోద్ది సో దిస్ ఇస్ వాట్ యాక్చువల్లీ హ్యాపెనింగ్ లైఫ్ కోచ్ నేను లైఫ్ కోచ్నండి ఆయన ఇదండి ఇవి చెప్పమను ఇలా డైరెక్ట్గా చెప్పమను ఎవరైతే కౌన్సిలింగ్ కౌన్సిలర్లు ఉన్నారో ఇలా పచ్చిగా చెప్పమనండి దే వాంట్ డూ దాట్ ఎందుకు సివిలైజ్డ్ ఈ సొసైటీలో చెప్తే అమ్మో మా మా పరువు పోతుంది పరువు కాదు కావాల్సిన చిన్నపిల్లల రక్షణ కావాలా వాస్తవాలు చెప్పాలా పెద్దవాళ్ళు అన్నవాళ్ళు ఇంకెంతకాలం బతుకుతారురా మీరు అంతా ఓ పది సంవత్సరాలు బతుకుతారు టీ ట అని పైకి పోతారు ఆ పది సంవత్సరాల్లో కొంతమంది జనరేషన్ మార్చగల మార్చడానికి మీరు శ్రమపడాలి అలాగే మనకి బుధుడు శుక్రుడు రాహువు మీనరాశిలో ఫిబ్రవరి ఇరవై ఏడు తేదీ నుంచి అరవై తొమ్మిది రోజుల పాటు ఉంటారు అలాగే ఈ శని రవి కుంభరాశిలో ఫిబ్రవరి పన్నెండు నుంచి ముప్పై రోజుల పాటు ఉంటారు ఆ తర్వాత జనవరి అండ్ ఫిబ్రవరి ఈ రెండు నెలల్లో మనకి ఆరు ప్లానెట్లు దిల్ ఫార్మ్ ఎ లార్జ్ ఆర్క్ ఒక ఆర్క్ ఆకారంలో చంద్రాకారంలో ఒక గీతలాగా ఆర్కంటే ఇదనమాట ఒక సర్కిల్ కట్ చేస్తే వచ్చేటటువంటి దాన్ని ఆర్కంటాం దాన్ని ఈవినింగ్ స్కైలో మీరంతా చూడవచ్చు తర్వాత కుజుడు గురుడు యురానస్ శుక్రుడు నెప్చ్యూన్ ఇవన్నీ కూడా అండి శని వీళ్ళందరూ కూడా బుధుడు వీళ్ళంతా కూడా మనకి ఈ యొక్క ఫిబ్రవరి నెలలో మనకు కనబడతాయి ఈ బుధుడు ఏం చేస్తాడో ఫిబ్రవరిలో మనకి దూరిపోతున్నాడు శాటన్ శాటన్ రిప్లేస్ చేస్తున్నాడు శాటన్ ప్లేస్లోకి బుధుడు వచ్చేస్తున్నాడు ఈ విధంగా జనవరి ఇరవై ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి బుధుడు శుక్రుడు కుజుడు గురుడు శని ఇవన్నీ కూడా నైట్ స్కైలో రాత్రులు మనం కనబడతాయి అన్నమాట కాబట్టి ఇది డేటా దీన్ని బట్టి జరిగేటటువంటి పరిణామాలు ఏంటంటే మనకు శ్రీకృష్ణ పరమాత్మ క్లియర్గా చెప్పాడు ఏమని చెప్పాడు మనసా వాచా కర్మణ ఏదైతే మనం ఇమ్మ చెప్తామో ఆలోచిస్తామో ఇవన్నీ కూడా కర్మలే మానసికంగా ఒక అమ్మాయిని గురించి ఆలోచిస్తున్నారనుకోండి అగ్నిదేవుడే చేశాడు మీరంతా చేయ అబ్బా నేను చేయనండి నా పిల్లమే ప్రతివృత్త నా పిల్లాన్నే నేను తలుచుకుంటూ ఉంటానండి కుదరదు ఇవన్నీ అగ్నిదేవుడు కామకుడు అయిపోయి సప్తఋషులు పెళ్ళాలకులైనసేస్తాడు ఆయన మొత్తం చిక్కు శల్యమైపోతాడు వాళ్ళు పిల్లలు ఎవరికి చెప్పుకోలేక సిగ్గుపడి అప్పుడు సచీదేవి భర్త గ్రహిస్తుంది మీ పిల్లలు మీరు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా ఫోన్లు దొంగచాటుగా బాత్రూంలోకి వెళ్ళి మాట్లాడుతున్నా బయటకెళ్ళి మాట్లాడుతున్నా మీరు వాట్సాప్లో లాక్లు పెట్టేసి మాట్లాడుతున్నా ఆడవాళ్ళని తక్కువ అంచనా వేయద్దు వీళ్ళు కనిపెట్టేస్తారు కనిపెట్టేస్తే జియో లొకేషన్ పెట్టేసింది మా శిష్యురాలు ఒక ఆమె సాఫ్ట్వేర్ కంపెనీతో కొనేసి వాడు ఎవడైవడ ఏ ఏరియాలో తిరుగుతున్నాడో ఎవరి దగ్గరికి అన్ని కనిపెట్టేశాడు కనిపెట్టేసింది అమ్మాయి అడిగేసరికి వాడు ఏం చేశాడు తెలివిగా జియో లొకేషన్ ఆపేశాడు ఆపేస్తే సాఫ్ట్వేర్ కంపెనీ కొనేసి కాల్ లాగా వస్తుంది మిస్డ్ కాల్ వచ్చిందని మీరు చేస్తారు కదా అది ఇన్స్టాల్ అయిపోద్ది ఇన్స్టాల్ అయిపోయి నువ్వేం మాట్లాడుతున్నావు నీళ్ళు లెవర్తో నవీన్ అని ఒక స్టూడెంట్ నా స్టూడెంటే వాడు గట్కేసర్ పోలీస్ స్టేషన్లో అలాగే చేస్తే ఎస్ఐఏ చూపించాడు ఇదిగో ఇప్పుడు గట్కేసర్ పోలీస్ స్టేషన్ పేరుతో సహా చెప్తున్నాను అక్కడ ఎస్ఐలు సిఐలు వీళ్ళంతా కూడా ఆ కేసు డీల్ చేస్తారు నవీన్ అంటే అది జ్యోతి ఆమె బీఫార్మసీ స్టూడెంట్ అమ్మాయి నాగర్ జ్యోతి కేసీఎంఆర్ కాలేజ్ బీ ఫార్మసీ స్టూడెంట్ అంటే గూగుల్లో ఓపెన్ అయిపోద్ది మరి వంద మంది పోలీసులు మిస్గైడ్ చేసింది ఇవన్నీ చరిత్రలమ్మా అలా సచీదేవి నేను కానీ నేనబ్బాయి నేను నా పెళ్ళని తప్ప ఎవరిని నేను ఆలోచించను అండి అంటే కుదరదు సచి సచీదేవి ఏం చేసినప్పుడు ఒక అరుంధతి రూపాన్ని తప్ప మిగతా సప్త భార్యల రూపాన్ని ఎత్తి భర్తని భర్త దగ్గరికి వెళితే అది చూసి ఏం చేశాడు అగ్నిదేవుడు అబ్బా నేను వాళ్ళతో అనుభవించేస్తున్నానని చెప్పేసి ఫుల్ ఖుషి అయిపోయి నగర్ దిల్ ఖుషి అయిపోతాడు అనమాట అయిపోతే తీరా చూస్తే వీళ్ళ పిల్లలు వదిలేస్తారు మొగుళ్ళు వదిలేస్తారు సప్తరుషులు వదిలేస్తే ఇంద్రదేవుడి దగ్గర ఈ ఎక్కడికి బ్రహ్మ దగ్గరికి వెళ్ళి చెప్తే మా పిల్లలు ఏంటో తిరిగేస్తున్నాడు అగ్నిదేవుడితో అంటే నోనో జరిగిందంతా బ్రహ్మదేవుడు చూసి కాదు ఇలా జరిగిందని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ భార్యను సాగరింపుతాడు ఇక మన ఇంద్రుడు ఎన్నో ఇంద్రులు అయిపోయారు వేల వేల ఇంద్రులు అయిపోయారు ఇంద్రుడు అనేది పోస్ట్ పేరు ఒకటి కాదు అహల్యని అనుభవిస్తాడు భర్త రూపంలో వెళ్ళిపోయి గౌతమ మహర్షి రూపంలో వెళ్ళిపోయి కోడి కింద తెల్లార్జోను పూజించి పూజేసే అంటే ఈ రాధా మనోహర్ దాస్ ఉన్నాడు కదా ఈయన ఒక్క బైబిల్లోనే మీకు వ్యభచారం ఉంది ఒక్క బైబిల్లోనే మీకు వ్యభచారం ఉంది ఇలా చేశారంటే మరి క్రైస్తవులు ఊరుకుంటారా వాళ్ళు వచ్చి మీ పురాణాలన్నీ భోగ పురాణాలని హిందువుల మీద ఇగో ఈ వ్యక్తి చూపిస్తున్నారు నువ్వు రాయడం ఎందుకు పెంట మీద పెట్టించుకోవడం ఎందుకు కాబట్టి ఇది అంతా హిందువులైనా క్రైస్తవులైనా ఎవరు ముస్లిమ్స్ అయినా ఇది అయినా ప్రతి ఒక్కరు కూడా మానసిక వ్యభచారం చేస్తాడు అందులో డౌట్ లేదు అంటే మనసులో ఆలోచించుకున్న పరిస్థితి గురించి నువ్వు మానసిక వ్యభచారం చేసినట్టే వాక్కుతో నువ్వు అమ్మాయిలతో గంటల గంటలు ఫోన్ ఏంటాయా నీకు వేరే వాళ్ళ పిల్లలతో నీకు ఫోన్లు ఏంటి అసలు అమ్మాయిలు కూడా వేరే వాళ్ళ మగవాళ్ళతో మీకు ఎందుకు గంటల గంటలు మా ఆయన ఫ్రెండ్ అండి ఏ వాట్ డిస్కషన్ డూ యూ యు డూ యూ టాక్ పిల్లలు కూడా సో ఈ గంటల గంటలు ఫోన్లు మాట్లాడే వాళ్ళు అందరూ కూడా బయటకు మాట్లాడుతున్నారంటే వాళ్ళు లవర్స్తో మాట్లాడుతున్నట్టే ఒక కన్ఫైన్ అయిపోవాలి మీరంతా కూడా అవంతా తీరు కదా కాల్ డేటా తీయరు కదా కాబట్టి మరి వాళ్ళ దగ్గర చెప్పండి కదల నా గురువు నా దగ్గర చెప్తే ఎట్లా కొన్ని వేల మంది స్టూడెంట్స్ని చూసినండి నేను తర్వాత మనసా వాచ కర్మణ కర్మణ వీడు ఓయో రూమ్లో వచ్చేసినాయి ఎవరికి నచ్చిన దాన్ని వాడు తీసుకెళ్ళిపోతున్నాడు పోలీస్ రైడింగ్లో ఉన్న సిగ్గుసేరాలు లేవు మనకి ఏ ఒకడున్నాడు సుబ్రహ్మణ్యం అన్న నా శిష్యుడు బొరబండ్లో ఉండేవాడు అరే ఒక ఆమెకి ఎయిడ్స్ ఉందరా అని చెప్పినా సరే గురుగారు ఎయిడ్స్ ఉన్నా అంటించేసుకుంటాను కానీ నేను దాని దగ్గరికి వెళ్ళిపోతానండి అన్నాడు పోతే పోరా అన్నాం ఆ అమ్మాయి పేరు కూడా చెప్తున్నాను లతా అని బోరమండ సైడ్ త్రీలో ఉంటుంది సో దిస్ ఇస్ హౌ ద థింగ్స్ ఆర్ హ్యాపెనింగ్ సో మీరు వచ్చి కథలు చెప్పే లేదండి మేమంతా మంచి వి విడౌంట్ డూ దాట్ ఫైవ్ పర్సెంట్ విల్ బీ ఎగ్జప్టెడ్ ఆల్వేజ్ ఇన్ ఆల్ కేసెస్ అండ్ ఆల్ ద రెస్ట్ ఆఫ్ ద పబ్లిక్ అంతా కూడా నా ఫీజ్ ఎక్కువేస్తారా అమెరికాలో ఉన్నవాళ్ళు జ్యోతిష్యం ఫ్రీగా కావాల డబ్బులు లేని పేదవాళ్ళు ఇస్తారు అమెరికాలో ఉన్నవాళ్ళు తిండే తినరాళ్ళు ఒక డాలర్ అయిపోద్దని చపాతీలు చపాతీలు లండన్లో ఉన్న నా శిష్యురాలు మంచిదే పాపం అమ్మే చపాతీలు తింటుంది ఈ అమెరికా వాళ్ళు అన్నాలు తినరు సినిమాలకు మాత్రం వెళ్తారు అరే అనాథ పిల్లలు రా అన్నా డబ్బు లేరు ముందు నువ్వు జ్యోతిష్యం చెప్పు తర్వాత డబ్బులు వేస్తాడట వాడు అంటే మేము పిచ్చోళ్ళం ఇక్కడ గచిబౌలిలో ఒకడున్నాడు ఇది సాఫ్ట్వేర్ ఇంజనీరాడు వీ విల్ టాక్ ల్యాచ్ ముందు నా జాతకం చెప్పేసేయి అంటే ఇక్కడ పిచ్చోళ్ళు రా మీకు మీకు జాతకాలు నేనేం చెప్పాను నాన్ కమర్షియల్ జాతకాలు అంటే మైటోళ్ళ ఫోన్ ఎత్తగానే వేలేసేయండి రూపాయలు వేసేయండి కదా అనాథ శరణాలయం ఆనంద మార్గ అనాథ శరణాలయానికి మీరు తోచినంత హెల్ప్ చేయండి అంటే ఆ స్వామీజీ ఏమన్నా స్వామీజీ గారు మీకు వచ్చిందంటే ఒక రూపాయి కూడా రాలేదంటారు వాళ్ళు కాబట్టి పేదవాళ్ళే బెస్ట్ ఎప్పుడైనా సరే అనాథర సేవ వృద్ధుల సేవ వికలాంగుల సేవ చేసుకోండి ఈ అమ్మాయిలను నమ్ముకున్నారనుకో చదువులు పోతాయి మీకు డిగ్రీలు పోతాయి టీనేజ్ పిల్లలు మీకు లాస్ట్కి బాటిల్ మిగులుతుంది అసలు ఇప్పుడు గాంజా ఇవన్నీ అన్ని కాలేజెస్లో తాగిపడేస్తున్నారు మీరు ఆ అమ్మాయి లాస్ట్ డే సబ్బా నేను పొగుడుతుంటే నీ డబ్బులన్నీ ఒకటిచ్చి రెస్టారెంట్లో పబ్బలు ఇప్పుడు పబ్బలు వచ్చినాయి అనుకో ఇప్పుడు పబ్బులకు తీసుకెళ్ళిపోయి లాస్ట్కి మా డాడీ ఒక సంబంధం చూశాడు అని ఒక గుడ్ డే రోజుని చెప్పొద్ది అది పెళ్ళి చేసుకొని దెబ్బేస్తుంది నువ్వేమో బాటిల్ పట్టుకొని ఇక సిగరెట్లు పట్టుకొని ఇక నీకు డిగ్రీ పోయా అమ్మాయి పోయా ఈ విధంగా నాయనా ఇదంతా కారణం ఈ సష్టగ్రహ్ జాగ్రత్తగా ఉండండి ఇవి జరిగిపోతాయి డౌట్ లేదు ఈ రెండు నెలల్లో ఇవి జరిగిపోబోతున్నాయి కాబట్టి ఫిబ్రవరి అయిపోయేదాకా చాలా జాగ్రత్తగా అసలు ఫోన్లు ఎవరు మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు కనిపెడతా ఉండండి ఏం ఎక్సెప్షన్ మొహవాటాలు లేవు పెళ్ళాల మీద మొఘళ్ళనిగా మొగుళ్ళనిగా మొగుళ్ళ మీద పిల్లలనిగా ఏమండి మేము పాస్వర్డ్లు పెట్టేస్తాం ఎవరైతే కొన్ని ఉన్నాయి నెక్స్ట్ వీడియోలు వస్తాయి మనకి ఎవరెవరికి అక్రమ సంబంధాలు ఉన్నాయి ఎలా ఉన్నాయి పాస్వర్డ్లు పెట్టేస్తారు ఆ సింబల్స్ అన్నీ చెప్తాం కానీ కాపురాలు పాడైపోతాయి అనవసరంగా ఆడవాళ్ళని బయటికి వెళ్ళనివ్వరు అనే ఉద్దేశంతో ఆ వీడియోలు నేను చాలా కాలం చెప్పడం మానేశాను ఇక మన అందరం కూడా చచ్చిపోతాం త్వరలో ఇంకా ఎక్కువ కాలం బతకం ఇలాంటి ఆలోచనలు విచిత్ర సత్యాలు మాట్లాడుకోవాలా మాట్లాడుకోకపోతే పతనం అయిపోతాం అందువలన ఏంటంటే ఇది ఎవరైతే ఈ సత్యాలు చెప్పరో ఆయుర్దాయం తగ్గిపోద్ది నిజాలు చెప్పరో ఆయుర్దాయం తగ్గిపోద్ది ఇప్పుడు కలియుగంలో కదా మన క్యారెక్టర్ని బట్టి మన కర్మ మంచి చేస్తుంటే పరోపకారం కోసం కర్మ చేస్తే లాంగెటివిటీ ఆఫ్ లైఫ్ పెరుగుద్ది అని శాస్త్రం చెప్తుంది అది శాస్త్రంలో శని ఒక వస్తే ఆయుర్దాయం పెంపొందించబడుతుంది అని శాస్త్రం చెప్పింది కాబట్టి ఆయుర్దాయం ఎక్కడ తగ్గిపోద్ది ఎక్కడ పెరిగిపోద్ది అన్నది మన చేతుల్లో ఉంటుంది మనం మంచి మంచి పనులు చేయండి మీరు పేదవాళ్ళకి చేయండి సహాయాలు చేయండి హెల్ప్ పూర్ హెల్ప్ తే నీడి వికలాంగులకు సాయం చేయండి మీ అమ్మ మీ నాన్నకి తిండి పెట్టండి ఒక ప్రబుద్ధుడు చెప్తాడు మీ అమ్మ అమ్మ మా నాన్నకి తిండి పెట్టాలని నువ్వు చెప్పాలా అరే బాడుగ్గాయ్ నువ్వు చెప్ప పెట్టరా ఫస్ట్ అసలు తల్లినేమో ఆరు నెలలు మీ అన్న దగ్గర వదులుతావు తండ్రినేమో మూడు నెలలు మీ అన్న దగ్గర చిన్న దగ్గర వదులుతావు తల్లిదండ్రులను విడదేస్తావు నీ తల్లిదండ్రులు నేను అలాగే పెంచారా ఇది ఏమన్నా జ్యోతిషం క్లాస్ అనుకుంటున్నారా మీరు సొసైటీ రిఫారం చేస్తున్నాం రెనోవేట్ చేస్తున్నాం కఠినంగానే ఉంటాం దత్తాత్రేయుడు మూడు రూపాయలు మూడు తలకాయలు ఉంటాయి బ్రహ్మ ఒకటి శివుడు ఒకటి తర్వాత విష్ణు ఒకటి ఈ పురాణ కథలు కాదురా కావాల్సింది మూడు ఫేస్లో ఒక ఫేస్ ఏంటో తెలుసా టీచర్ లాగా ఉచ్చ పోసుకోవాలా టీచర్ని చూస్తే మమ్మల్ని స్కేలెట్టి అలాగ కొట్టేసేవాడు కర్రలతో ఇంతంతలా డస్టర్లు ఇసిరేసేవాడు కాబట్టి నీ ముందు నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను నా చదువుకున్నాను కాబట్టి నేను చెప్తున్నా ఇరగ్గొట్టేసేవాడు దత్తాత్రేయుడు అలా చేస్తాడు ఈ షష్టగ్రహ కూటమిలో ఇవన్నీ పంపించింది ఆయనే మ్యాస్టర్ అయినా మ్యాస్టర్ ఒక ఫేజులో నువ్వు బాగుపడాలా ఏవైనా సరే నీకు యూనివర్సిటీ డిగ్రీ ఇప్పించాలని వాడు నీకు లెక్క రాకపోతే తన్నైనా సరే హోంవర్క్లు పరిసాలు రాయించి చేయిస్తాడు ఇది దత్తాత్రేయుడు మొదటి ఫేజ్ బ్రహ్మరూపం రెండవది ఏంటో తెలుసా నాయన ఫ్రెండ్లీ కృష్ణుడు రొమాన్స్ లావ్ సఖా సఖా అంటే నువ్వు ఎన్ని తప్పులు చేస్తున్నావు ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీగా ఏం చేస్తాడు కృష్ణుడు నువ్వు ఎన్ని పోన్లేరా అంటాడు శివుడు తోలు తీసేస్తాడు బ్రహ్మ తోలు తీసేస్తాడు కృష్ణుడు మాత్రం కమాన్ రా అడుకో పోన్లే అంటాడు అనమాట అంటే ఫ్రెండ్లీ టీచింగ్స్ పాలసీ మనకు వచ్చింది కదా ఎడ్యుకేషన్లో ఫ్రెండ్లీ పోలీసింగ్ లాగా ఫ్రెండ్లీ టీచింగ్ టీచర్ అయితే దారా బై చదవరా బై నీ పిల్ల మొదలేస్తారా వేరే వాడితో లేచి వెళ్ళిపోద్ది జాబ్ లేకపోతే ఇట్లాంటివన్నీ చెప్పి కృష్ణుడు మారుస్తాడు ఇది రెండో ఫేజ్ దత్తాత్రేయుడికి మూడో ఫేజ్ ఏంటి తెలుసా స్పోర్ట్స్ మాస్టర్ మనం టీచర్లకి సైన్స్ టీచర్లకి మనం ఎక్కువ వాల్యూ ఇస్తాం పీడి పీఈటీలకి మనం స్పోర్ట్స్ మాస్టర్లకి ఇవ్వం కానీ నిజంగా స్పిరిట్ నేర్పేది మీకు స్పోర్ట్స్ మాస్టర్లే ఒక క్యా అరే అవతల స్కూల్ మీదకి రా మనం పోటీకి అరే ఏమైనా సరే గోల్డ్ మెడల్ కొట్టేయాలరా ఇలా ఆడరా ఇలా ఆడరా అలా ఆడరా అని చెప్పేసి టెక్నిక్స్ నేర్పించి ప్రాక్టీస్ చేయిస్తాడు మిగతా టీచర్లు కూడా సబ్జెక్ట్ టీచర్లు కూడా చెప్తారు కానీ స్పోర్ట్స్ మాస్టర్లు ఆ స్పోర్ట్స్ ఆ జీల్ని రప్పిస్తాడు ఆ ఎంతూజియాజం రప్పించి కసిగా గోల్డ్ మెడల్ వేరే వాళ్ళకి వెళ్ళకూడదు నా స్టూడెంట్కి రావాలా నా స్కూల్కే రావాలని కష్టపడతాడు చూడు ఇది దత్తాత్రేయుడి యొక్క మూడవ రూపం శివుడు రూపం ఇప్పుడున్నటువంటి ప్రవచనకారులంతా ఇలా చెప్పండి అంతేగాని బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు మేడి చెట్టు చుట్టు తిరుగు రాగి చెట్టు చుట్టూ తిరుగు బ్రహ్మ విష్ణు ఇవి చెప్తే ఈసా ఈ ఆవులకు మేత పెట్టు ఒక ఒక తోటకూరే తోటకూర కట్ట కాదు ఒక తోటకూర కాడ పెట్టు ఒక దోసకాయ పెడితే రెండు కిలోలు పెడితే ఆవు నీకేమో నీ సొమ్మిపోద్ది నీకు చెప్తే ఈయన నిజంగానే అనుకొని ఒకటే పట్టుకెళ్తాడు అన్నాడు పంకజను ఒక జ్యోతిష్కుడు ఉన్నాడు వాడు యూజ్లెస్ జ్యోతిష్కుడు వాడు ఒక ఒక కీర ఒక దోసకాయ ఒక తోటకొరు ఎన్నో వీడియోల్లో చెప్పాను నేను చెప్పు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళంతా ఏం చెప్తున్నారు కూడా నేను గమనిస్తూ ఉంటా ద బాస్ ఒక్కడే ఉంటాడు ఒక్క సమాజాన్ని మార్చడానికి ఆ బాస్ మీరే అవ్వండి మీరు ఇంకా పాత పద్ధతుల్లో జ్యోతిషాలు ఆపేసేయండి చెప్పడం ఏంట ఏంటా మీరు స్టూడెంట్స్ పాఠాలు చెప్పమంటే గుళ్ళ చుట్టూ తిరుగుతాడు అప్పుల్లో బాధపడిపోయాడు వస్తే నువ్వు చెట్టు చుట్టూ తిరుగు గుడికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయి ఈ గుడికి విగ్రహం పెట్టు నాగ ప్రతిష్ట చేయి డబ్బులు దొబ్బుతారా మీరంతా పుస్తకాలు తీసి చదవరా లంబడి కొడక అని చెప్పకుండా తర్వాత ఆడ ఆడవాళ్ళతో మీకు ముగ్గురు ఆడవాళ్ళు వస్తారు నలుగురు ఆడవాళ్ళు వస్తారు అబ్బా వీడికి ఎంత ఖుష్షో వినేవాడికి రాలేదని చెప్పి ఫోన్లే కానీ గురుగారు టైటిల్లో మూడు ఆడవాళ్ళు వస్తారన్నారు అని మళ్ళీ మాకు ఫోన్లు ఉన్న పెళ్ళానే తిండి పెట్టండిరా ఉన్న తల్లికి తిండి పెట్టండి సో దిస్ ఇస్ హావ్ ఈ ఆరు గ్రహాలు మీద ఈ రెండు నెలల్లో మిమ్మల్ని తాట తీసేయడానికి వస్తున్నాయి అందరూ ఏదో మీకు కుష్ వస్తున్నాయి అవి వస్తున్నాయి ఇవి వస్తున్నాయి అని చెప్తున్నారు నాయనా ఇది జరగబోయేది మరి తర్వాత ఏమవుతుంది ఈ పన్నెండు రాశులకి దీని ప్రభావం ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం తులారాశి ఈ తులారాశి వారికి ఈ గ్రహ కూటమిలో మనకి అష్టమ గురుడు ఉన్నాడు ఈ మీ డబ్బులన్నీ కూడా మీ పిల్లలకి మీ లవర్లకి సినిమాలు తీసుకెళ్ళడానికే సరిపోతాయి అష్టమ గురుడు ఎప్పుడు కూడా అదే చేస్తాడు కాబట్టి దీని బదులు మీరు వికలాంగులకి పేదవాళ్ళకి ముసలి వాళ్ళకి అన్నాలు పెట్టండి సేవ చేయండి మీకు పుణ్యం రాకపోతే మీ జాతకం మారకపోతుందని అడగండి నెంబర్ వన్ నెంబర్ టూ విద్యార్థులు పాపం తెగ చదువుతారు అసలే చలికాలం దుప్పట్లు కప్పుకొని పడుకుంటున్నారు ఇళ్లల్లో కానీ ఎంత బాగా చదివిన వాడికే మార్కులు రావట్లేదు వీడి నిండా మునిగిన వాడికి చలి ఎలాగ ఫెయిల్ అయిపోవడం కాయ్యో తులారాసు విద్యార్థులు కాబట్టి వీళ్ళే బెటర్ పడుకున్న వాళ్ళు పడుకుంటారు కనీసం లెవెన్ నైన్ మార్చిలో ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయి కొంచెం బాగా చదవండి ఇక నెంబర్ మూడు ప్రేమ గురువు అసలే నేను ప్రేమ ప్రేమికులు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ప్రేమను కొంచెం దూరం పెట్టండి నాయన ఈ స్టూడెంట్స్ అసలే మీకు అమ్మాయి ఎలాగో హ్యాండ్ ఇచ్చేస్తుంది అష్టమ గురులో ఉండగా ఏ లవ్ సక్సెస్ అయిందని చరిత్రలో లేదు ఇది భాష మాట నేను ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు కాబట్టి లవ్లో ఫెయిల్ అయిపోతారు మీకు బాటిల్స్ మిగులుతాయి ఆ అమ్మాయి ఏమో మా నాన్న మ్యారేజ్ చేసుకోమన్నాడు ఒక మంచి మా సంబంధం చూస్తాడు ఐఎమ్ సారీ అండ్ సింపుల్గా చెప్పి వెళ్ళిపోద్ది మీరు మగవాళ్ళు మోసపోవడానికి చాలా డేంజర్ నాయన సో డోంట్ టచ్ ద లవ్ మూడోది ఇక విద్యార్థులు ఫారెన్ పిలిచేస్తారు వాళ్ళు వచ్చేయమని మీకు వచ్చేస్తాయి లోన్లు కూడా వచ్చేస్తాయి విద్యార్థులు మీ అమ్మ మీ నాన్నలు డొనేషన్లు కూడా కడతారు చదువుకోండి అయినా చక్కగా చ విద్య వస్తుంది ఇక రైతులు వీళ్ళు అసలే అమాయకులు చిన్న ఫోన్లు వాడుతున్నాం వాట్సాప్ రాదు అంటారు మరి ఏమండి గురుగారు నాకు వాట్సాప్ రాదు రాసుకోండి మీరు డేట్ ఆఫ్ బర్త్ అంటారు నన్ను మరి ఏ ఒరే నాయన నువ్వు మాకు రెడీగా ఉంటావా ఎక్కడో ఉంటావు కదా పెన్న పెట్టి రాసుకోవడం ఏమిటి అన్నాం అనుకో ఏమంటారు తెలుసా రాసుకోండి వాట్సాప్ పెట్టడం నాకు రాదంటాడు అప్పుడు నేనేమంటానో తెలుసా పెళ్ళి ఎవరు చేశారు నాయన నీకు అంటాను మా నాన్న చేశాడు మరి శోభను మీ నాన్న చెప్పాడా ఎలా చేయాలి ఎలా చేయాలని పోనీ మీ అమ్మ చెప్పిందా చెప్పలేదు కదా మరి అది తెలిసినప్పుడు నీకు జాతకాలు చూపించుకున్నప్పుడు ఏం చెప్పాలా చేతి రేఖలన్నా పెట్టాలా లేకపోతే పేరన్నా పెట్టాలా డేట్ ఆఫ్ బర్త్ అన్నా పెట్టాలని చెప్తాం కదా మరి ఇలా పచ్చిగా ఎందుకు రా నాయన నా చేతి చెప్పిస్తారు అని అంటాం తప్పదు సమాజ నిర్మాణం తల నడుం కట్టాను సోషల్ రిఫార్మేషన్ ఐ విల్ రౌట్ బేట్ ద సొసైటీ ఎవరు సహకరించినా సహకరించకపోయినా ఎవరు తిట్టుకున్నా తిట్టుకోకపోయినా చేసుకుంటేనే వెళ్ళిపోతాను సమాజ పునర్నిర్మాణం తర్వాత ఇకపోతే మనకి యాత్రలకు ఎక్కువ వెళ్ళిపోతారు ఈ రెండు నెలలు దేవుళ్ళు దేవుళ్ళు దేవుడంటే బుద్ధి లేని ప్రవచనకారులు కూడా తయారైపోయారు ఎలా చెప్తున్నారంటే దేవుడు అంటే గుడి దేవుడు అంటే గుడి దేవుడు అంటే గుడి వీళ్ళు కూడా మైండ్ అరే దేవుడు దండం పెట్టరా అండి ఇంట్లో ఉండడు దేవుడు ఫోటోలో ఉంటాడరా దేవుడు పూజ మందిరం దేవుడు అణుమణువులోనే ఉంటాడు దేవుడు అని చెప్తే ఎండ్రు గుిపోవడాలి గుళ్ళు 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 నేను కూడా ఇంకా అలాగే దేరే మీరు అడుగుతుంటే ఏం చెప్తాం మీరు వెళ్ళిపోండి ఏదో గుడికి అని చెప్పాలి తప్పదు అలా అయిపోయింది నాయన కాబట్టి దేవుడికి చేయండి చక్కగా దేవాలయాలకు వద్దన్న యాత్రలలాగా వెళ్ళిపోతారు అరుణాచలం వెళ్ళిపోతారు మీరంతా కూడా తిరగండి శుభ్రంగా అవి చేయండి అలాగే అప్పుల బాధలు తెగ ఏడిపిస్తూ ఉంటాయి కానీ ఈ అప్పుల బాధలతో ఉన్న వాళ్ళు మాత్రం చక్కగా మీరు మీరు ఎవరికైతే దగ్గరైతే అప్పులు తీసుకున్నారో వాళ్ళ అప్పులు మీరు నిజాయితీగా తీరుస్తారు కానీ మీకు ఇచ్చేవాడు మాత్రం మీకు చూపి ఇవ్వడం వాడు వెనుక చూపిస్తాడు ముడ్డెని మీ ముడ్డిని చూపిస్తాడు వాళ్ళ ముడ్డిని చూపిస్తాడు ఈ విధంగా ఈ యొక్క ఈ సి ఐ నో ద డీసెంట్ సి నేను ఎందుకు ఇలా ఇంత కఠినంగా చెప్తున్నానంటే మీరు అమ్మా నాన్నలకి తిండి పెట్టేటప్పుడు డీసెన్సీ కనబడదు అనాసరణలో వేసేసేటప్పుడు అన్న దగ్గర మూడు నెలల తల్లిని తమ్ముడి దగ్గర మూడు నెలల తల్లిని తండ్రిని విడదీసేసేటప్పుడు డీసెన్సీ రాదు బ్లాస్ట్ టార్న్ జీన్స్ వేసేసి చక్క చక్కగా హాయ్ హాయ్ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అమెరికన్స్ రూపాయి పంతులకు ఇవ్వడానికి దగ్గర రాదు మీరు అమెరికన్స్ సో దిస్ ఇస్ నాట్ ద వే తర్వాత మీరు చేయాల్సింది ఏంటి అప్పులు బాధలు పోయినాయి బిల్డింగ్లు కొన్నామా ఇవి కొన్నామా అవన్నీ అడుక్కునేవాడు కూడా కొనేస్తున్నాడు ఇప్పుడు ఇప్పుడు తులారాశిలో పుట్టినాడు తింటే నేతగారులు తినాలి తర్వాత పుడితే తులారాశిలో పుట్టాలంటే మా చెర్రా ఊరు వచ్చేసాడు ఇలాగ డ్రెస్ వేసుకుని నేను రాశిలో మిస్ అయిపోయానే అని ఆ రామకృష్ణ అని చెప్తుంటే అనమాట సో తులారాశి వాళ్ళు అదృష్టవంతులా కాదా అనేది అన్ని రాశుల్లోనూ ఉంటారు అందరు అదృష్టవంతులే నో ప్రాబ్లం అయినా ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరేం చేయాలా గురుడు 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 గురు జపం చేయండి గురు స్తోత్రాలు చదవండి గురువుకు కిలోవం బావు పసుపు రంగు వస్త్రాలని చే పేద బ్రాహ్మణ గురువారు ఉన్నాడు కరెక్ట్గా తెల మూడు గంటలకు లేపేయండి పంతుల్ని అటు రానంటే వేస్ట్ మళ్ళీ పంతులు మాత్రం మూడు గంటలకే ఇవ్వాలి ఇవ్వాలనైనా తర్వాత టైంలో ఇచ్చినా మీరు వేస్ట్ పంతులు ఇంట్లోనే పడుకోండి లేకపోతే వెళ్ళిపోయి లేదా పంతులని మీ ఇంట్లో పడుకోబెట్టుకోండి ఆయన ఈ విధంగా మీరు చక్కగా దానం చేయడం అధిక ఇస్తే ఆయన వస్తాడు కాబట్టి అలాగే రావి చెట్టు చూడండి అందరూ ప్రదక్షిణాలు చెప్తున్నాడు ఏ బుద్ధిలే బుద్ధున్న జ్యోతిష్కుడు ఎవడైనా నీళ్లు పోయి అని రావిచెట్టుకి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయి ప్రదక్షణాలు చేయి ప్రదక్షిణాలు చేయి మూడు బకెట్ల నీళ్లు మోసుకెళ్ళండి మీ ఇంటి దగ్గర నుంచి మూడు బకెట్ల నీళ్లు రావి చెట్టుకు పోసి మీరు రావిచ్చే టాక్ ఒక్కడ కూడా తెంపకూడదు శని పర్మినెంట్ పట్టేసుకుంటాడు పడిపోయిన ఆకుని తీసి ఆ శివుడి మీద ఓం నమశివా అంటే తన్మయత్వంతో ఏడుస్తూ నవ్వుతూ పాడాలి నాయన ఈ విధంగా చేయండి మీ జాతకం మారిపోతే కమాన్ నా ఫోన్ నెంబర్ ఉంది మీకు మేము ఏం చేస్తున్నాం మీకు ఫోన్ నెంబర్ ఇస్తున్నాం నాదే డైరెక్ట్ ఏ గురువాన్ని ఇస్తున్నాడా వేలాది రూపాయలు వేసేయండి వేలాది రూపాయలు వేసేయండి నా నెంబర్ పెట్టానని మీరు ఫోన్ కూడా ఎత్తారంటే ఆ వరుసలో నిజంగా అవసరం ఉన్నవాళ్ళు చేయండి నాకు నిజంగా జీవితాన్ని మార్చుకునేవాళ్ళు నేను జ్యోతిష్కుడిని కాదు గురువుని ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి ప్రొఫెసర్లతో డీసెన్సీ మెయింటైన్ చేయాలి మాకు తెలుసు స్టూడెంట్స్ని యూస్ రాస్కెల్ ఈ థియేట్ అని తిట్టమా మేము చిన్నప్పుడు లేకపోతే నువ్వు అమెరికా వెళ్తావా నువ్వు చదువు చదువుతావా సో నో వన్ కెన్ క్వశ్చన్ మై డీసెన్సీ ఆర్ మై స్టైల్ ఆఫ్ గివింగ్ యూ ద ప్రొడిక్షన్స్ అండర్స్టాండ్ శుభమస్తు